ఒకప్పుడు భూమిపై జీవం అనేదే లేని సమయం అది. పక్షులు లేవు, పాములు లేవు, డైనోసార్స్ మాత్రం అసలు ఆలోచనలో కూడా లేవు. సాధారణంగా మనకు జీవం అంటే మనుషులు, జంతువులు, పక్షులు, అనేక జీవరాశులు గుర్తుకు వస్తాయి. కాని నిజం ఏంటంటే జీవం అలా ఒక్కసారిగా పుట్టలేదు. ఇది వేల కోట్ల సంవత్సరాల అనేక పరిణామాలతో కూడిన ఓ నిశ్శబ్ద ప్రయాణం. సుమారు నాలుగు పాయింట్ ఆరు బిలియన్ సంవత్సరాల క్రితం భూమి ఓ అగ్నిపర్వత గోళంగా ఉండేది. ఎక్కడ చూసినా మంటలు, పగుళ్లు, భయానక గాలి, జీవానికి అవకాశం కూడా లేదు. కాని సముద్రాల లోతుల్లో ఒక నిశ్శబ్ద మార్పు జరుగుతుంది. చూసే కంటికి కనిపించని సూక్ష్మజీవులు పుట్టాయి. అవి నీటిలో సూర్యకాంతిని గ్రహించి తొలిసారి ఆక్సిజన్ విడుదల చేయడం ప్రారంభించాయి. ఇవే సయానోబాక్టీరియా. ఇవే భూమికి ప్రాణం ఇచ్చిన తొలి జీవులు. ఇది చిన్న విషయం అనుకోకండి. మనిషి ఊపిరి తీసే గాలిని, మొక్కలు పెరిగే శక్తిని ఇవే మొదటిసారి సృష్టించాయి. భూమిమీద జీవానికి దారితీసే తొలి అడుగు ఇదే. ఆ తర్వాత ఎడియాకరన్ అనే ఒక విచిత్రమైన జీవరాశి దశ వచ్చింది. వాటికి తలలేదు, శరీరానికి స్పష్టమైన రూపం లేదు. అవే మొట్టమొదటి మల్టీసెల్యులార్ జీవరాశులు. ఆ జీవరాశుల తరం తర్వాతే మనకి తెలిసిన రకరకాల జీవులు భూమిపై జన్మించాయి. సుమారు యాభై నాలుగు కోట్ల సంవత్సరాల క్రితం ఓ గొప్ప పరిణామం జరిగింది. దీనినే కాంబ్రియన్ ఎక్స్ప్లోజన్ అని పిలుస్తారు. ఒకేసారిగా వేలాది జీవరాశులు భూమిపై అవతరించాయి. మొట్టమొదట కళ్ళు ఉన్న జీవులు చేపలే. కాని ఇంకా డైనోసార్స్ రాలేదు. డైనోసార్స్ రావడానికి ఇంకా సుమారు మూడు వందలు మిలియన్ల సంవత్సరాలు సమయముంది. మనము పుట్టేముందు, డైనోసార్స్ పుట్టేముందు కూడా భూమి జీవరాశులతో నిండిపోయి శాంతంగా, మౌనంగా పరిణామాన్ని జరిపింది. ఈ రోజు మనం చూసే జీవం వెనుక ఉంది ఒక ఊహించలేని నిశ్శబ్ద సంగ్రామం. జీవం అన్నది ఒక్కసారిగా పుట్టిన అద్భుతం కాదు, వేల కోట్ల సంవత్సరాల మౌనమైన కృషి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.